అండి, welcome back to our channel Devansh kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మన ఛానల్లో చూస్తున్నారు కదా, చేపల పులుసుని అయితే చూపిద్దాం అనుకుంటున్నానండి. దానికోసం ముందుగా చింతపండు రసాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకుని బాగా కడిగేసుకుని ఒక అర గ్లాసు వాటర్ వేసి నానబెట్టుకోవాలండి. ఈలోపే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అలాగే మూడు టమాటాలు కట్ చేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను. దాంట్లోనే ఒక ఆరు ఏడు వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు కూడా వేసుకుని ఫైన్ పేస్ట్లా అయితే చేసుకోవాలండి. ఇక్కడ మా బాబు కూడా హెల్ప్ చేస్తున్నాడు నాకైతే. చూసారు కదా, ఇలా పేస్ట్ అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకోవాలండి. దాంట్లోనే మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసేసి, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న దాన్ని ఆయిల్లో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా రెండు నిమిషాలు కలుపుకున్నాక ఒక పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కలుపుకోవాలండి. ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయే వరకు కలుపుకుని మూత అయితే పెట్టేసుకోవాలండి. చూసారు కదా, మూత పెట్టేసుకుని సిమ్లో పెట్టుకున్నాను. ఒక ఐదు నిమిషాల తర్వాత నేను కొంచెం పసుపు అలాగే సాల్ట్ కొంచెం అదే టేస్ట్కి సరిపడినంత కారం వేసుకున్నానండి. వేసుకుని కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టేశాను. నూనె అనేది పైకి తేలాలండి, అప్పుడే కూర బాగా వస్తుంది. ఈలోపే మనం చింతపండు రసాన్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ఇందాక నానబెట్టుకున్నాను కదండి, అదైతే తుక్కు లేకుండా అయితే ఇలాగ చేసేసుకున్నాను. ఒక గిన్నెలో పెట్టుకున్నాను. నూనె పైకి తేలింది కదండి. ఇప్పుడు మనం కలిపి పెట్టుకుని చింతపండు రసాన్ని కూడా వేసేసుకుందాము. పులుపు, కారం, ఉప్పు సరిగ్గా ఉంటేనేనండి పులుసు అనేది టేస్ట్ చాలా బాగా వస్తుంది. మనం ఫిష్ మసాలా అవి ఏం వాడక్కర్లేదు. మనం ఇందాకే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసేసాం కదండి. ఈలోపే మనం చేపలను కూడా నీట్గా కట్ చేసి వాష్ చేసి పెట్టేసుకున్నాము. పులుసు అయితే మరిగింది కదండి. ఇప్పుడు చేప ముక్కలను అయితే పులుసులో వేసేసుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడు అన్ని చేప ముక్కలు వేసేసుకుని గరిటెతో అయితే కలపకూడదండి, ముక్కలు విడిపోతాయి. అందుకోసం అనేసి కడాయిని అటు ఇటు కదపాలి. ఒక పది నిమిషాల తర్వాత తీసి చిన్నగా తరిగిన కొత్తిమీర అయితే వేసుకోవాలండి. కొత్తిమీర వేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. మరొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టేద్దాము.
చూసారు కదండి, ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకొక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసి మూత పెడదామండి. పులుసు బాగా మరిగిపోయింది. చూసారు కదా, బాగా మరిగిపోయిందండి, దగ్గరకు కూడా అయిపోయింది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. మేమైతే తినేస్తున్నాము. మీకు కూడా నచ్చినట్టయితే చేసుకుని తినండి. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.